Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు దెబ్బలతో ఆ పెండింగ్ బకాయిలన్నీ ఆల్ క్లియర్, ఉగాదిలోపు చెల్లింపులన్నీ షురు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో ఉద్యోగుల పరిస్థితి మొన్నటిదాకా అత్యంత దుర్భరంగా ఉండేది. నెలంతా కష్టపడి కూడా వేతనాల కోసం వారు నెలాఖరు దాకా వేచి చూసిన సందర్భాలు లేకపోలేదు. ఏనాడు 1వ తారీఖున వారికి వేతనాలు అందిన దాఖలాలు కూడా లేదనే చెప్పాలి. అయితే కూటమి సర్కారు పాలన మొదలయ్యాక ఆ పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. వేతనాల విడుదలలో అంతగా జాప్యం జరగటం లేదు. అంతేకాకుండా ఉద్యోగుల సిపిఎస్, జీపీఎఫ్, ఏపీ జిల్లాలో పేరుకుపోయిన వేల కోట్ల రూపాయల బకాయిలను కూటమి సర్కార్ రెండంటే రెండే దెబ్బలతో క్లియర్ చేసి పారేసింది. నిజంగానే ఇది ఉద్యోగులకు భారీ ఊరటనిచ్చే అంశమనే చెప్పక తప్పకదు. ఉద్యోగులకు వేతనాల చెల్లింపుల్లో తీవ్ర జాప్యం చేసిన గత సర్కార్ ఉద్యోగుల సిపిఎస్, జీపీఎఫ్, ఏపీ జిల్లాలోనూ భారీ ఎత్తున బకాయిలు పెట్టింది. ఇది దాదాపు 7,000 కోట్ల వరకు అవే బకాయిలు ఉన్నట్లు సమాచారం. వేతనాలకే నిధులు లేకపోతే ఇక ఉద్యోగుల భవిష్య నిధికి ఎలా చెల్లింపులు చేస్తామంటూ ఉద్యోగుల్నే నాటి ప్రభుత్వం ఎదురు ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉండేది. అంతేకాకుండా నాటి ప్రభుత్వాన్ని నిలదీసేందుకు ఉద్యోగులకు ధైర్యం చాలా లేదనే చెప్పాలి. మొత్తంగా ఓ రకమైన ఆందోళనకరమైనటువంటి వాతావరణంలో పనిచేసిన ఉద్యోగులు తమకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడానికి సాహసించలేకపోయారు. దీనినే ఆసరాగా చేసుకున్న నాటి ప్రభుత్వ పెద్దలు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. అందిన కాడికి దోచుకున్నారు, ఇష్టం వచ్చినట్లుగా అప్పులు చేశారు, కావాల్సిన కాడికి బకాయిలు పెట్టేశారు. అయితే ఈ తరహా చర్యల కారణంగా ఉద్యోగుల సిపిఎస్, జీపీఎఫ్, ఏపీ జిల్లాలకు గత సర్కారు ఏకంగా 7,000 కోట్ల రూపాయలకు పైగా బకాయిలు పెట్టింది. అయితే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టగానే ఉద్యోగులంతా ఆయన వద్దకు వెళ్ళి తమ పరిస్థితిని ఆయన ముందు పెట్టి బోరుమన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ఎప్పటికప్పుడు దృష్టి సారించే లక్ష్యమున్న చంద్రబాబు మొన్న సంక్రాంతికి 1033 కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఫలితంగా ఉద్యోగులు సంక్రాంతి సంబరాలను చేసుకున్నారు. తాజాగా ఆ బకాయిల మొత్తాన్ని క్లియర్ చేసే దిశగా మిగిలిన 6,200 కోట్ల రూపాయలని చంద్రబాబు క్లియర్ చేసేందుకు అడుగులు వేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై కీలకమైందన్న భావనతో మిగిలిన బకాయిల మొత్తాన్ని కూడా విడుదల చేయాలని ఆయన ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నిధులన్నీ కూడా శుక్రవారం నుంచి ఆయా ఖాతాల్లో జమ కానున్నాయి. మొత్తానికి ఈ చెల్లింపులన్నీ కూడా ఉగాది నాటికి ఖచ్చితంగా చెల్లింపులు జరుగుతాయని అయితే సమాచారం తెలుస్తోంది. Okay friends, thank you for watching my videos.